Praise Lord. మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ప్రమోషన్ వీడియో అయితే కాదండి. మేము వ్యక్తిగతంగా ఈ సంఘానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సహవాసాన్ని, ఆ పరిస్థితులను చూసిన తర్వాత ఈ వీడియో చేయాలనేటువంటి ప్రేరేపణ దేవుని ద్వారా కలిగి వీడియో చేస్తున్నామండి. మరి వైజాగ్ ప్రాంతంలో దైవ సేవకులైనటువంటి రాజ్ కుమార్ గారు క్రాస్ మందిరాన్ని నడిపిస్తూ ఎంతో మందికి ఆత్మీయ అనేక విషయాలను నేర్పిస్తూ దేవుని యొక్క ఉన్నతమైన సేవ చేస్తున్నారండి. మేము గత దినాల్లో వైజాగ్ వెళ్ళినప్పుడు మరి పాస్టర్ గారి యొక్క సహవాసంలో మేము పార్టిసిపేషన్ చేశాము. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వారి ప్రేమ, వారు చూపించేటువంటి ఆ యొక్క గొప్ప ఆప్యాయత మరి ఎంతగానో మాకు నచ్చింది. అలా ఆత్మీయులు ఈ దినములలో, ఈ రోజులలో మరి చాలా అరుదుగా ఉంటారు. చాలా జ్ఞానముగా, చాలా ఉన్నతముగా దేవుడు వారిని సేవలో వాడుకుంటున్నారండి. మరి మాకైతే ఈ వీడియో ఎందుకు చేయాలనిపించిందంటే, చాలామంది ఆత్మీయ సహవాసం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. మరి వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతంలో వారికి ఈ వీడియో కొంతవరకు యూజ్ అవుతుందనేటువంటి ప్రేరేపణతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి అదేవిధంగా మన ప్రియా గిద్యోన్ గారు కూడా మరికొన్ని విషయాలు మన పాస్టర్ రాజ్ కుమార్ గారి గురించి, వారి సంఘం గురించి మరి వీడియోలో తెలియచేస్తారు. ఆ వీడియో వినండి, చూడండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని దీవించునుగాక. God bless you. Praise Lord.
మేము ఇంత దూరం రావటానికి, వైజాగ్ రావటానికి గల కారణం, సో మాకు ఇక్కడ బంధువులు లేరండి. సో మాకు చాలా ఆత్మీయులు, సో మనం ఎంతగానో ప్రేమించినటువంటి రాజ్ కుమార్ పాస్టర్ గారు, అన్నయ్య గారు ఇక్కడ ఉన్నారు. సో వారి తరపు నుంచే మేము ఇక వైజాగ్ రావడం జరిగింది. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, ఆంధ్రాకు రావడమే ఇది ఫస్ట్ టైం అన్నమాట, ఇంత లాంగ్ జర్నీ. సో దాంట్లో వైజాగ్ వచ్చి ఇలాంటి బీచ్ చూడటానికి సో అన్నగారు చాలా హెల్ప్ఫుల్ గా ఉన్నారు. సో మొట్టమొదటిగా నేను దేవాదేవునికి వందనాలు తెలియజేస్తూ, సో మన అన్నయ్య గారికి, రాజ్ కుమార్ అన్నయ్య గారికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నా. Thank you so much అన్న. సో ఎంత ఆత్మీయులండి రాజ్ కుమార్ అన్న గారు. సో దైవ సేవకులు, దేవుని చేత బలంగా వాడబడుతున్న వారు. సో మన వైజాగ్ లోనే గురుద్వార్ అనే ఒక ప్రాంతంలో వారు CROSS CHURCH అని నడిపిస్తున్నారు, సంఘాన్ని, మందిరాన్ని నడిపిస్తున్నారు. ఎంత ఆత్మీయమైన సంఘం అండి. మీరేమైనా సంఘ సహవాసం మంచిగా ఆత్మీయంగా ఉండాలి అని ఈ యొక్క వైజాగ్ లో దగ్గరలో ఉన్నట్లయితే గురుద్వార్ అనే ప్రాంతంలో సో క్రాస్ అనే మందిరంలో సో ఆయన సేవ పరిచర్య చేస్తున్నారు కాబట్టి సో మీరు తప్పనిసరిగా ఆ ఒక మందిరానికి విజిట్ చేయాలని, సో మీరు ఆత్మీయంగా నిజంగా ఎదగాలంటే ఆ సంఘము సో చాలా ఆత్మీయంగా సో దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి మీరు కూడా రండి. మేము కాబట్టి డీటెయిల్స్ మీకు ఇస్తామండి. సో అన్నగారి యొక్క నంబర్ కూడా మీకు మేము తెలియజేస్తాం. సో అంత మాత్రమే కాదు, మీరు మాకు కాల్ చేసినా మేము అన్నగారి డీటెయిల్స్ ఇస్తామన్నమాట. పేరు రాజ్ కుమార్ అన్నగారు, దైవజనులు, పాస్టర్ గారు ఎంత బలంగా సో దేవుని చేత వాడబడుతున్నారు. సో అందుని బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అన్నగారు చేసేటువంటి ఆ సేవ, పాస్టర్ గారు చేసేటువంటి ఆ సేవను బట్టి సో అందరము ప్రార్థిస్తాం, ఇంకా ఇంకా బలంగా దేవుడు వాడుకొని అనేక ఆత్మలను అన్న రాజ్య సువార్తలు నడిపించాలని సో మనమందరము ప్రార్థన చేద్దాం. Once again so thank you Raj Kumar అన్న గారు అండ్ ఫ్యామిలీ, అమ్మ నాన్న, thank you so much. So మమ్మల్ని ఎంతగానో ఆత్మీయతలు నడిపారు. సో ఎన్నో గైడెన్స్ ఇస్తారండి పాస్టర్ గారు. ఆత్మీయతలు నడిపేది కాకుండా సో చాలా మందికి యవ్వనస్తులకు సో చాలా మంది మంచి సజెషన్ ఇస్తారన్నమాట, గైడెన్స్ ఇస్తారన్నమాట. సో అది మేము చూసాము. సో మాకు కూడా ఎన్నో విషయాలలో మంచి గైడెన్స్ ఇచ్చి నడిపించిన వారు. సో దేవుడు అంత జ్ఞానముతో నింపి ఉన్నారు దైవ సేవకుల్ని. సో మీ కుటుంబంలో మీకు మంచి గైడెన్స్ కావాలంటే ప్లీజ్ విజిట్ చేయండి. సో కాంటాక్ట్ చేయమని మనవి చేసుకుంటున్నాను. సో అన్నగారికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. సో దాన్ని కూడా మీరు దాని ద్వారా కూడా మీరు ఆత్మీయ విషయాలు నేర్చుకోవచ్చు. సో అందుని బట్టి సో దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను.
విన్నారు కదండి పాస్టర్ రాజ్ కుమార్ గారి గురించి, అదేవిధంగా వారి యొక్క సంఘమైనటువంటి CROSS CHURCH గురించి మన ప్రియా గిద్యోన్ గారు చెప్పినటువంటి సాక్ష్యము. సో నిజంగా దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ముఖ్యంగా మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో ఇలాంటి దైవ సేవకుల గురించి సాక్ష్యం చెప్పడం నిజముగా ఇది మా ధన్యత అని మేము భావిస్తున్నాము. మరి కర్ణాటకలో ఉన్నటువంటి బెంగళూరు పట్టణం నుంచి వచ్చి ఈ వైజాగ్లో ఉన్నటువంటి దైవ సేవకులైన రాజ్ కుమార్ గారి గురించి సాక్ష్యం చెప్తున్నామంటే నిజముగా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశముగా మేము భావిస్తున్నాము. మరి వారిలో ఉన్నటువంటి ఆ ప్రేమను, వారిలో ఉన్నటువంటి ఆత్మీయతను మేము కనులారా చూసాము కాబట్టే ఈ యొక్క వీడియో చేయాలనేటువంటి ప్రేరేపణ దేవుని ద్వారా మేము పొందుకొని ఉన్నామండి. మరి వారి సంఘంలో మేము పార్టిసిపేషన్ చేసినప్పుడు ఎంతో స్పిరిచువాలిటీ, మరి బలమైనటువంటి వాక్యము, మంచి సహవాసాన్ని మేము చూసాము. అందును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాము. మరి ముఖ్యంగా పాస్టర్ రాజ్ కుమార్ గారి గురించి సాక్ష్యం చెప్పాలంటే ఒకే మాటలో, వారు గత దినాల్లో ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండేవారండి. బెంగళూరులో ఉంటూ మరి పలు బయట దేశాల్లో వారు వెళ్తూ నెలకి లక్షల వరకు జీతంలో ఉద్యోగంలో ఉన్నారు వారు. అయితే దేవుని యొక్క పిలుపును బట్టి ఆ జాబులన్నిటికీ రిజైన్ చేసి ఇప్పుడు సంపూర్ణంగా ఆయన ఉన్నతమైనటువంటి సేవ చేస్తూ వైజాగు, మరి అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు కూడా వారు దర్శిస్తూ సేవ చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి దినాల్లో ఇంత ఆత్మీయంగా సో వారిలో మేము గమనించింది ఏంటంటే మంచి ప్రేమ, ఆత్మీయత అంత మాత్రమే కాదండి, మంచి గైడెన్స్ చేస్తారు వారు. ఎంతోమంది యవనస్తులకి, ఎంతోమంది ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చేస్తారు వారు. అంత మాత్రమే కాక సేవకులకు కూడా మంచి గైడెన్స్ ఇస్తారు. మరి మేము కూడా వారి ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకున్నాము. ఇటువంటి జ్ఞానము కలిగిన దైవ సేవకులు మరి ఈ నేటి దినాల్లో దేవుడు ఈ వైజాగ్ ప్రాంతంలో మన కొరకు ఏర్పరిచాడని మేము నమ్ముతూ దేవుని స్తుతిస్తున్నాము. మరి వైజాగ్లో ఉన్నటువంటి కొంతమంది మరి ఆత్మీయంగా బలపడాలి, ఆత్మీయంగా సహవాసంలో మేము ఎదగాలి అని కోరుకునేవారు ఖచ్చితంగా ఒకసారి ఈ చర్చ్ని మీరు విజిట్ చేయాలని ప్రభువు నామంలో నేను కోరుచున్నాను. మరి ఒకవేళ ఎవరైనా ఈ చర్చ్ని విజిట్ చేయాలనుకుంటే నేను పూర్తి డీటెయిల్స్ స్క్రీన్ మీద ఇస్తానండి. పాస్టర్ గారి యొక్క కాంటాక్టు, మరి పాస్టర్ గారికి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, వారితో మీరు మాట్లాడవచ్చు. ఖచ్చితంగా దేవుని ప్రేమను, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆత్మీయతలో ఎదుగుటకు ఈ CROSS CHURCH బలమైన పునాదిగా మీకు ఉంటుందని నేను భావిస్తున్నాను. దేవునికి మాత్రమే మహిమ చెల్లిస్తున్నానండి. మరి ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
అంత మాత్రమే కాదండి, మన ఈ Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో ఎన్నో ఆత్మీయమైన విషయాల్ని మనం ప్రతిరోజు నడిపిస్తూ ఉంటామండి. ముఖ్యంగా బైబిల్ క్విజ్, అనుదిన వాగ్దానాలు, అంత మాత్రమే కాక క్రైస్తవ ఆత్మీయ పాటలు, ఇలా ఎన్నో ఆత్మ సంబంధమైన విషయాలని మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో మనం ప్రతిరోజు నడిపిస్తుంటాము. కాబట్టి మీరు ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి. దేవుని యొక్క ఉన్నతమైన పనిలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వమని దేవుని నామంలో మీకు మనవి చేస్తున్నాను. Thank you so much. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.